మిత్రులందరికీ నమస్కారం. నేను ఒక 2-3 రోజుల నుంచి నాకు చాలా చాలా మెసేజ్లు వస్తున్నాయి. కారణం ఏంటంటే హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో, మన ఆంధ్రప్రదేశ్లోని మిగతా జిల్లాల్లో కూడా స్వైన్ ఫ్లూ ఎక్కువ ఉందని మన టీవీ ఛానల్ వాళ్ళు ప్రసారం చేస్తుంటే ఆందోళనతో మరీ మరీ అడుగుతున్నారు. యాక్చువల్గా నేను అంతకుముందే ఈ స్వైన్ ఫ్లూ గురించి జాగ్రత్తలు చాలా చెప్పాను. దీని గురించి నా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. హోమియోపతిలో ఒక చక్కటి మందు ఉంది, చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మందు రోజుకి 2 డోసులు చొప్పున ఒక 4 రోజులు వేసుకుంటే ఇదే ప్రివెన్షను. ఇది ఈ స్వైన్ ఫ్లూ రాకుండా జాగ్రత్త తీసుకున్నట్లు. అదే మాదిరి స్వైన్ ఫ్లూ జ్వరం అని నిర్ధారణ అయిన తర్వాత కూడా, లేదా ఒళ్ళు నొప్పులు, తీవ్రమైన ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, జ్వరము, బాగా వీక్నెస్, బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఈ మందుని మనము రోజుకి రెండు సార్లు లేక 3 సార్లు కూడా వేసుకోవచ్చు. 3 చుక్కల చొప్పున నాలుక మీద డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఈ మందు పేరు Eupatorium perf. Eupatorium perf ఇప్పటికి చాలాసార్లు చెప్పాను నేను, అయినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి నేను ఇది చెప్పక తప్పట్లేదు. ఇది తీసుకుని ఈ మందుని మీరు మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ బంధువులు అందరికీ కూడా ఇవ్వచ్చు. చూడండి, ఇది SBL కంపెనీది 30 ml డైరెక్ట్గా సీల్డ్ బాటిల్ అండి ఇది. ఈ సీల్డ్ బాటిల్లో ఈ Eupatorium perf బాగా క్లియర్గా కనపడుతుంది, మీరు చూడండి. Eupatorium perf అనే ఈ మందుని మనము వాడుకోవటం వల్ల ఈ స్వైన్ ఫ్లూ బారిన పడకుండా రక్షించుకోవచ్చు. స్వైన్ ఫ్లూనే కాదండి, ఏ రకమైన వైరల్ ఫీవర్స్ అయినా కూడా, అది ఏది పేరు పెట్టినా సరే, చికెన్ గున్యా, మరొకటి మరొకటి, ఏ వైరల్ ఫీవర్ అయినా కూడా ఈ మందు చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదండి. మీరు హ్యాపీగా ఈ మందును వాడుకోవటం వల్ల ఇంట్లో పిల్లల్ని, వాళ్ళకి, పెద్దలకి ఎవరికైనా కూడా ఈ జ్వరం రాకుండా మనం రక్షించుకోవచ్చు. ఈ జ్వరం ఎవరికి ప్రమాదం అంటే, మనకి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది కొంతమందిలో, మాల్ న్యూట్రిషన్ వల్ల, సరిగా ఇతర జబ్బులు ఉండటం వల్ల వాళ్ళకు మాత్రమే ప్రమాదం. మీరు భయపడాల్సింది ఏమీ లేదు. ఈ మందుని ఇలాగా ఒక బాటిల్లో ఉంటుంది, ఇది తీసుకోండి. దీన్ని చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది Eupatorium perf. Eupatorium perf ఇది ఇలాంటి బాటిల్, సీల్డ్ బాటిల్ కొనుక్కుంటే 60 రూపాయలు 70 రూపాయలు ఉంటుందండి, అందుకంటే ఏమి ఉండదు, కాస్ట్ ఉండదు. ఇది తీసుకుని 3 డ్రాపులు, 3 డ్రాప్స్, లేకపోతే ఒక డ్రాప్ ఎక్కువ పడ్డా కూడా పర్లేదు, ఇలా టంగ్ మీద వేసుకోండి.
ఇలా టంగ్ మీద 3 డ్రాప్స్ వేసుకోండి. ఇది రక్షణ ఇస్తుంది. ఎలాగా వచ్చిన వాళ్ళైనా 5 రోజులు వేసుకోండి, రాకున్నా కూడా 3 రోజులు వేసుకోండి. ఇది ప్రివెన్షన్. 3 రోజులు ఇది వేసుకుంటే ఈ సీజన్లో ఈ ఎపిడెమిక్గా ఉన్న ఈ స్వైన్ ఫ్లూ ఫీవర్ ఎపిడెమిక్గా ఉన్న టైంలో ఇది మిమ్మల్ని తప్పక రక్షిస్తుంది. మళ్ళా ఎప్పుడైనా మళ్ళీ 6 నెలలకో ఎప్పుడైనా ఇలాగా వాతావరణం మారినప్పుడు, ఈ జ్వరం ప్రబలుతున్నప్పుడు మనం మళ్ళా కూడా ఇది ప్రివెన్షన్ కింద, అంటే రాకుండా మనం తీసుకునే జాగ్రత్త. వచ్చిన వాళ్ళకు కూడా ఇది అద్భుతమైన మందు. అయితే లక్షణాలు ఏంటంటే దీనికి తీవ్రమైన తలనొప్పి, బాడీ పెయిన్స్, తర్వాత జ్వరము, నీరసము, ఆకలి కాకపోవటము, ఇలాంటి బాధలన్నీ ఉంటాయండి. అలాంటి బాధలు ఉన్నప్పుడు అది వైరల్ ఫీవర్గా గుర్తించి మనం ఈ మందుని తీసుకోవటం వల్ల అది నివారణ అవుతుంది. మన ఇంట్లో ఉన్న ఇతరులకు కూడా ఇస్తే రాకుండా మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇంత చక్కటి మందు ఇక వేరే ఏ వైద్యంలోనూ లేదండి. ఇది ఏమాత్రం మనల్ని ఇబ్బందులు పెట్టకుండా మనల్ని రక్షించే సురక్షితమైన Eupatorium perf 200 potency, 200 potency SBL company ఉంటుంది. ఏదైనా తీసుకోవచ్చు మీరు, లేదా పిల్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇది పిల్స్, ఇలా పిల్స్ ఒక బాటిల్లో ఇస్తారండి. ఒక పిల్స్ బాటిల్లో ఇస్తారు. ఇది అయితే 5 పిల్స్ వేసుకోవాలి. రోజుకి 3 సార్లు 5 పిల్స్ చొప్పున వేసుకోవాలి. ఈ లిక్విడ్ కనుక తీసుకున్నట్టయితే 3 డ్రాప్స్ వేసుకోవాలి. ఇదైనా ఒకటే, ఇదైనా ఒకటే. అంటే ఈ పిల్స్ మీద ఈ డ్రాప్స్ని కలుపుతారు, ఈ పిల్స్ మీద ఈ డ్రాప్స్ కలుపుతారు. అప్పుడు ఈ మందు యొక్క ఎఫెక్ట్ ఈ పిల్స్ మీద ఉంటుంది. ఈ పిల్స్ మనం వేసుకోవటం వల్ల మనకి అదే రక్షణ జరుగుతుంది. ఇది అయితే 5 పిల్స్ వేసుకోండి. ఇది కనుక తీసుకుంటే 3 డ్రాప్స్ టంగ్ మీద వేసుకోండి. మీరు సురక్షితంగా ఈ స్వైన్ ఫ్లూని జయించవచ్చు. స్వైన్ ఫ్లూ అనేది భయంకరమైన వ్యాధి ఏమీ కాదు. మీరు హాస్పిటల్లో చేరినందువల్లే చాలా ట్రబుల్స్ వస్తాయి. మీ నమ్మకం, మీరు ఇది తీసుకోవటం మీకు ఇష్టం లేకపోతే మీ ఇష్టం, మీరు వెళ్ళొచ్చు. దానికి నా అభ్యంతరం ఏమి లేదు. నేను ఎవరు డాక్టర్లను ఎవరిని నిందించటం లేదు, వాళ్ళని తప్పు పట్టట్లేదు. మరి మీరు బాధపడుతున్నప్పుడు చాలామందికి నమ్మకం లేనప్పుడు అక్కడికే వెళ్తారు కాబట్టి అది మీ ఇష్టము. కానీ నన్ను చాలామంది అడిగినందువల్ల ఈ వీడియో చేస్తున్నాను. నేను TV9లో కూడా చూశాను, ఈ స్వైన్ ఫ్లూ వల్ల మరణాలు చాలా ఎక్కువ ఉంది అని పదే పదే న్యూస్ చెప్తుండగా విన్నాను. అందుకని నా బాధ్యతగా ఇది మీకు చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను. అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.